Hi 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 hello అండి. పాలరాతి మందిరాన పడతి బొమ్మ అందం, అనురాగ గీతిలోన అచ్చ తెలుగు అందం, పాలరాతి మందిరాన. హలో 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 అండి. ఆస్ట్రేలియా వచ్చిన తర్వాత ఇది యాక్చువల్గా డైరెక్ట్గా మీతో మాట్లాడటం ఇదే ఫస్ట్ వీడియో, ఓకేనా? సో ఎందుకు ఈ పాట పాడాల్సి వచ్చింది అంటే, పాలరాతి మందిరాన పడతి బొమ్మ అందం. పాలరాతి మందిరం ఇంకోటి, పాలరాతి మందిరంలో పాలరాతి పడతి చాలా అందంగా ఉంటుందండి. అట్లాగూ తమన్నా అనే అమ్మాయి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. కాస్త అప్పుడప్పుడు ఇదిగో కొబ్బరి నీళ్ళు తాగుతూ తాగుతూ మాట్లాడతాను. మా అమ్మ నేను నాకు కొబ్బరి నీళ్ళు ఇచ్చేడింది మా అమ్మాయి. మమ్మీ మమ్మీ తాగు తాగు. చాలా ఎండలుగా ఉన్నాయండి ఇక్కడ. నేను చెప్పాను కదా మీకు డిఫరెంట్ రకాల డిఫరెంట్ వీడియోస్ తీసుకొస్తాను, different different types of videos తీసుకొస్తానని. మొత్తం నేను కొంచెం నా స్టైల్ కూడా మార్చేసుకుంటాను మీకు తగినట్టుగా, మీ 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 మోడ్రన్ దీనికి తగినట్టుగా కాస్తలో కాస్త ఇంట్రెస్ట్ తెప్పించడానికి, మరీ ఊరికే ఏదో పాత చింతకాయ పచ్చళ్ళలాగా చేయకుండా చేస్తూ ఉంటా, సరేనా? అయితేనండి వినండి, తమన్నా గురించి మాట్లాడుకున్నాం కదా మనం. అయితే తమన్నా గురించి నిజంగా అందంగా ఉంటుంది. నేను చాలాసార్లు వీడియోల్లో చెప్పాను. నేను ఎంతో అందమైన అమ్మాయిలు, అందమైన ఎంత అందంగా ఫోటోజెనిక్గా ఉన్నా కానీ కొంచెం చాలామంది ఫోటోజెనిక్గా ఉన్న వాళ్ళందరూ, ఫోటోజెనిక్ ఫేసెస్ అందరూ కూడాను కొంచెం నా చామంచాయిగా ఉంటారండి. కానీ ఏంటంటే వాళ్ళని చూస్తే ఏ ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి నేను చూసిన ఇవే బుకా ఇచ్చినా బోకరిచ్చినా నేనైతే ఒప్పుకునేదాన్ని కాదండి. అయితే ఈ వీళ్ళకి ఏంటంటే అందమైన అమ్మాయిలు, ఎందుకంటే మనలాంటి కలర్ లాంటి వాళ్ళు వీళ్ళకి నచ్చరు అనమాట. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా కొంచెం కొంచెం రంగు తక్కువగా ఉన్నా కానీ నచ్చరు అనమాట. ఎవరు నచ్చుతారు అంటే పాలరాతి రంగులో ఉన్నవాళ్ళు. ఇదిగో ఇట్లాగా ఇట్లా నీళ్లు తాగుతుంటే ఇక్కడ గ్రీన్ కలర్గా ఇట్లాగ నీళ్లు వెళ్ళిపోతూ చక్కటి రంగు, చక్కగా గ్రీన్ కలర్ నర్వస్ నరాలు, సిరలు అంటారు వాటిని. ధమని అంటే బ్లడ్, మంచి బ్లడ్ తీసుకెళ్ళేవి వాటిని ధమని అంటారు. సిర అనమాట. సిరలు కనిపించేవాళ్ళు అందంగా ఆడవాళ్ళు. అట్లాగూ ఏంటంటే ఇటాలియన్ మార్బుల్ అమ్మాయిల్లాగా ఉంటారన్నమాట. అట్లాంటి వాళ్ళంటే ఈ ప్రొడ్యూసర్లకి, సినిమా వాళ్ళకి చాలా ఇష్టం అండి. అయితే రాఖీ సావంత్ అనే అమ్మాయి గురించి మనం అప్పుడప్పుడు కొన్ని కొన్ని వీడియోలు చాలామంది గురించి మాట్లాడుకున్నాం. వాళ్ళల్లో రాఖీ సావంత్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. అయితే ఆ అమ్మాయి చాలా పేద కుటుంబం నుంచి వచ్చింది, చాలా కష్టపడింది. ఆ అమ్మాయిని రకరకాలుగా ఎక్స్ప్లాయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మాట్లాడకుండా మూతి మూసుకుని పెదవి విప్పకుండా ఏదో పనులు చేసేసుకుంది, ఏదో చేసేసుకుంది. సరే బాగానే ఉంది. ప్లాస్టిక్ సర్జరీలు చేసుకుంది. తర్వాత ఏదో ఒక అబ్బాయిని, ఇస్లాం అబ్బాయిని ఎవరినో చేసుకున్నది. ఇస్లామిక్గా కూడాను కన్వర్ట్ అయిపోయింది ఈవిడ. అయిపోయిన తర్వాత కూడాను ఏదో అబ్బాయితో ఏదో కొన్నాళ్ళు ఉంది. కానీ అబ్బాయి ఏదో మోసం చేశాడు అని వాపోయింది, ఏడ్చింది. ఇట్లాగే వీటిలోనే ఈ ఇంటర్వ్యూస్లో ఏడ్చింది. అయితే ఇప్పుడు ఇంకొక రకంగా ఆ అమ్మాయి ఏడుస్తున్నదనమాట. ఇప్పుడు ఎవరిని గురించి ఏడుస్తున్నది అంటే తమన్నా ఉంది కదా, మన తమన్నా భాటియా ఉంది కదా, ఆ అమ్మాయి గురించి ఏడుస్తున్నదనమాట. ఎట్లా ఏడుస్తున్నదంటే, ఈ పెద్ద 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 డబ్బులు తీసుకుంటారు వీళ్ళు, ఈ ఆడవాళ్ళు, ఈ హీరోయిన్లు. మా ఐటమ్ సాంగ్స్ కూడాను వాళ్ళే తీసేసుకుంటున్నారు, వాళ్ళే పాడేస్తున్నారు, వాళ్ళే యాక్టింగ్ చేసేస్తున్నారు. ఇంతంత చిన్న చిన్న పీలికలు వేసుకోవాలా, దానికి మేము ఉన్నాం కదా అంటే పాపం ఏమండి, ఎంత దిగజారిపోయి మాట్లాడితే, ఎంత హంబుల్ అయిపోయి, ఎంత అసలు ఎంత ప్యాథటిక్ కండిషన్లో అసలు అంటే ఏంటంటే వాళ్ళకి వాళ్ళు చేసే ఉద్యోగాలు అనుకోవచ్చు, వాళ్ళు చేసే పని కావచ్చు, పరిశ్రమ కావచ్చు, అవి రావటం లేదనమాట. ఎందుకంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళు, తమన్నా లాంటి వాళ్ళు, ఈ హీరోయిన్లందరూ కూడాను, అందంగా ఉన్న హీరోయిన్లందరూ కూడాను ఇట్లాంటి వాళ్ళు చేసే ఐటమ్ సాంగ్లు చేయటం మూలంగా ఏంటంటే ఈ వీళ్ళకి వీళ్ళ వీళ్ళ నోళ్ళు కొట్టేసినట్టుగా అయిపోయింది. పోనీ దీనికి తమన్నా లాంటి వాళ్ళ కారణం అంటే డెఫినెట్గా కాదండి. ఎందుకంటే main culprits are only producers and directors అంటాను నేను. కాబట్టి ఏంటంటే వాళ్ళు చేసే అత్యాశ, వాళ్ళ వాళ్ళ అతి తెలివితేటల మూలంగా ఏంటంటే, ఎందుకంటే ఈ అమ్మాయి ఏం బాగుండదు విడిగా, మొత్తం మేకప్ మీదే నెట్టుకొస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే మరి ఇట్లాంటి వాళ్ళు చాలా అందంగా ఇదిగో ఈ పాలరాతి బొమ్మలు లాంటి వాళ్ళు చక్కగా కనిపిస్తుండేసరికి వాళ్ళకి అసలు మొత్తం వాళ్ళు కళ్ళు ఆర్పటం కూడా మానేస్తారు అన్నమాట ఈ సినిమా వాళ్ళు. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళని తెచ్చుకుంటారు. ఈ అమ్మాయి బాధపడిపోతున్నది, ఈ రాఖీ సావంత్ ఎట్లా బాధపడిపోతున్నదంటే,
मेन हीरोइन में आके अब सडनली 5 लाख रुपए का गाना करने का मतलब नहीं। 5-10 लाख का गाना का क्या मतलब है? आज की रात बड़ा हुस्न का मतलब नहीं। ये गाने हम करते हैं, ये बियर बार टाइप के सॉन्ग है, ये हमें सूट करते हैं, item song. अब ये हीरोइन भी बनेगी, अब ये आइटम सॉन्ग भी करेगी, अब ये बहन भी बन जाएगी, अब ये सब कुछ कर लेगी। तो हम क्या करेंगे? हम क्या बियर बार में जाकर डांस करेंगे? हम क्या करेंगे? तो ये हीरोइन है, ये हीरोइन मटेरियल है। अब हमारे लिए कुछ तो छोड़ दो तमन्ना, तुम खूबसूरत हो, एक्चुअली हीरोइन में
చూశారు కదా, ఆ అమ్మాయి కూడా చెబుతున్నది, నువ్వు ఖూబ్సూరత్ అంటే చాలా అందంగా ఉన్నావు, చక్కగా ఉంటుంది. ఈ తమన్నా అనే అమ్మాయి 5-6 లక్షలకు కూడాను ఐటమ్ సాంగ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అసలు, ఏంటిది ఇది, ఎంత నాన్ సెన్స్గా ఉంది, చాలా తప్పుగా దాని వాపోయింది. నిజంగానే చాలా తప్పండి. ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి మామూలుగా ఇప్పుడు చాలా కాలంగా జరుగుతున్నదండి, చాలా కాలంగా జరుగుతున్నది. ఇప్పుడు ఇంకా యథేచ్ఛగా ఇక విచ్చలవిడిగా జరిగిపోతున్నది అనమాట ఇప్పుడు ఈ జమానాలో. కాబట్టి ఏంటంటే మరి ఏమైందంటే కమేడియన్లు చూడండి, అదే కమేడియన్లకి పాటలు ఉండేది. కమేడియన్ పాటలు కూడాను ఒక మెయిన్ పాటలు హీరోకి పాడేవాళ్ళు కూడా పాడుతూ ఉండేవాళ్ళు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు చాలామంది కమేడియన్లకి పాడే గాయకులందరూ కూడా మట్టి కొట్టుకుపోయారు. అట్లా ఇప్పుడు ఇదిగో హీరోయిన్లే ఐటమ్ సాంగ్స్ వేసుకునే చేసేవాళ్ళు ఉంటే ఇంకా ఇట్లాంటి వాళ్ళకి, ఎందుకంటే ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. ప్రతి పని నేనే చేస్తాను నేనే అంటే నిజంగా పోని తమన్నా లాంటి వాళ్ళు ఏం చేయాలంటే నేను చేయనండి అని వీళ్ళందరికీ ఒక యూనిటీ ఉండాలి. కానీ ఏంటంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదండి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటే యవ్వనంలో ఉన్నప్పుడు, లేకపోతే అందం చెరగనప్పుడు, అందం చక్కగా ఇంటాక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం చక్కగా చేయగలుగుతాం. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఆలోచించుకోవాలి. మానవత్వం విలువలు కూడాను మనం పెట్టుకోవాలి. ఒట్టి డబ్బులు సంపాదించుకోవటం ఒక్కటే కాదు, డబ్బులు ప్రతి వాళ్ళు సంపాదించుకుంటారు. సంపాదించుకున్నప్పుడు ఆ డబ్బు ఇట్లాంటి మట్టి కొట్టుకునే వ్యవహారాలు చేస్తే అవతలకి వెళ్ళిపోయిన తర్వాత చచ్చింది పీడ వదిలిపోయింది, మాయరం వదిలిపోయింది అంటారు. ఇప్పుడు సౌందర్య పోయినప్పుడు ఎంతమంది బాధపడ్డారు తెలుసా? మీకు తెలిసే ఉంటుంది, ఎంతోమంది బాధపడ్డారు. కాబట్టి ఏంటంటే అండి, మనిషికి డబ్బులు ఇవన్నీ ఒక స్థాయి లగ్జరీస్ ఇవన్నీ వదిలిపెడితే ఒక మానవత్వం ఉండాలి. అరే మనం చేస్తున్నాము అవతల వాళ్ళకి బాధ కలిగే పని చేస్తున్నామే అని కూడా ఉండాలి. కాబట్టి ఏంటంటే ఆ విషయంలో నేను ఈ అమ్మాయి రాఖీ సావంత్నే నేను సపోర్ట్ చేస్తానండి. తమన్నాది కూడా తప్పు కాదు కానివ్వండి, తమన్నాది ఒక 25% తప్పు అయితే ఈ మన లేకి ప్రొడ్యూసర్లు, లేకి డైరెక్టర్లు, మన సినిమా మన ఇండియన్ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ ఉంటారు కదా, అట్లాగే ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ అమ్మాయి బాధపడుతున్నది, రాఖీ, షర్మిల ఠాగూరు వీళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళు చెయ్యలా ఎప్పుడు అట్లాంటి ఐటమ్ సాంగ్స్. ఐటమ్ సాంగ్స్ చేసేవాళ్ళు హెలెన్ చేస్తూ ఉండేది. అట్లాగూ జయమాలిని, జ్యోతిలక్ష్మి వాళ్ళు చేసేవాళ్ళు. తర్వాత జయమాలిని, జ్యోతిలక్ష్మి ఎప్పుడైతే ఫేడ్ అవుట్ అయిపోయారో, వయసు అయిపోయిందో, వాళ్ళు డ్యాన్స్ చేసినా చూసేవాడు లేక ఏమైపోయిందంటే అప్పుడు రంగంలోకి అనురాధలు, ఈ సిల్క్ స్మితలు వీళ్ళందరూ వచ్చేసారు. తర్వాత ఇంకా కొంతకాలానికి తర్వాత అప్పుడప్పుడు ఈ ఐటమ్ సాంగ్స్ వీళ్ళ చేతే పాడించడం మొదలుపెట్టారన్నమాట. ఇది తప్పు అంటాను నేను. ఆ మధ్య అమ్మాయి ఒక అల్లు అర్జున్ సినిమాలో సమంత చేత కూడా చేయించారు. అట్లా సమంత చేత చేయించకుండా ఉండాలి. ఎందుకంటే ఇంకొక ఎవరో ఒక చిన్న చిన్న ఆర్టిస్ట్ ఐటమ్ సాంగ్ చేసే వాళ్ళని తీస్తే వాళ్ళకి కూడా కాస్త ఏదో ఒక బ్రతుకు తెరువు వచ్చేది. అది నేను చెప్పేది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి టాక్టిక్స్ ఇదిగో ఇట్లాంటివి సిగ్గులేనితనం, అనెథికల్ పనులన్నీ చేస్తుంటే ఏమవుతుందంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరూ ఉసురు తగులుతుందంటారు కదా, ఇట్లాగే ఉసురు పోసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే కుక్క పని చేసే పని కుక్క చేయాలి, నక్క చేసే పని నక్క చేయాలి, పులి చేసే పని పులి చేయాలి. అంటే అన్ని పనులు అన్నీ పంచుకున్నట్టు అవుతుంది. ఒకే పని నక్కే చేయాలి, లేకపోతే ఒకే పని పులియే చేయాలి అంటే మిగిలినవన్నీ కూడాను కక్ష కడతాయి అన్నమాట. కాబట్టి ఎక్కడైనా సరే ఏదైనా సరే ఇది బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి అంటే ఏంటంటే మనకి బుద్ధి జ్ఞానం ఉండాలి. సినిమాలు తీసే వాళ్ళకి, సినిమాలు ఇదిగో ఇది చేయించే వాళ్ళకి ఒక బుద్ధి జ్ఞానం ఉండాలి, ఒక ఎథిక్స్ ఉండాలి, ఒక సినిమా ఇవన్నీ ఉండాలన్నమాట. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఏదో చేసేసాము, డబ్బులు పోగేసుకున్నాము, చచ్చాము, తిన్నాము, చచ్చాము అంటే అది జీవితం కాదు. బాయ్ అండి. ఇంకొక మంచి మంచి విషయంతో మళ్ళీ మాట్లాడుకుందాం. Bye, love you, bye.